హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే పోట్లీ బటన్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దానికోసము థర్మాకోల్ది రౌండ్ రౌండ్ బౌల్స్ అంటే దొరుకుతాయండి, తెచ్చుకోవచ్చు. ప్యాకెట్ 10 రూపాయలు ఉంటుంది. క్లాత్ అలా చిన్నగా 1 ఇంచు క్లాత్తో కట్ చేసుకొని ఆ థర్మాకోల్ బౌల్స్ తెచ్చుకొని మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు గట్టిగా టైట్గా పట్టుకోవాలండి. టైట్గా పెట్టి మధ్యలో దారంతో మనకు పూలకి కుట్టేస్తాం చూడండి, అలా కుట్టాలా. నాకైతే ఈరోజు థర్మాకోల్తో పోట్లీ బటన్స్తో బ్లౌజ్ అయితే వచ్చింది, అది కుడుతున్నాను, మీకు చేసి చూపిస్తున్నాను. నాకైతే కామెంట్స్ వచ్చిందండి, ఏమనంటే వయ్యారి బామ్మకి కామెంట్స్ పెట్టరంట. నేను వయ్యారంగా ఎక్కడ వీడియో తీసాను చెప్పండి? నా వీడియో వయ్యారంగా కనిపిస్తుందా మీకు? బ్రేక్ఫాస్ట్ గురించి చాయ్ తాగి బ్రేక్ఫాస్ట్ తిని చాయ్ తాగండి అని పెట్టిన దానికి ఆవిడకి పెట్టిన కామెంట్స్ అండి. నాకు అది మంచిగానే కామెంట్స్ వస్తున్నాయి, కానీ నేనంటే వయ్యారంగా వీడియోస్ తీస్తున్నానంట. నా వీడియోలో వయ్యారం ఎక్కడ కనిపించిందండి? మళ్ళీ కామెంట్ చేయండి, మంచిగా అయితే కామెంట్ చేయండి, చెత్తగా అయితే చేయొద్దు, ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.